Hi hello welcome to Lavanyas. ఈరోజైతే కొర్రల అన్నం వండడం అనేది ఒక చెల్ల చెప్పింది. నాకు హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఇది తింటే మంచిదని చెప్పింది. అందుకని నేను వండుతున్నా. ఒక గ్లాస్ వాటర్కి, ఒక గ్లాస్ కొర్రలకి మూడు గ్లాసుల వాటర్ వేసి అయితే వండమని చెప్పింది. ఎంత బాగుంది అంటే తింటే చాలా బాగుంది. ఇది మీకు చూపించాలి అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను. నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదా, అందుకని మా సార్ చేస్తున్నారు, మా హస్బెండ్ చేసి పెడుతున్నారు. వీటిని అయితే బాగా కడగాలి, ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇందులో దుమ్ము ధూళి లాంటివి ఉంటాయి అన్నమాట. మొత్తం మళ్ళీ ఫ్రెష్ వాటర్ కనిపించేంత వరకు కడిగేసి నైట్ అంతా నానబెట్టి తెల్లారి టెన్ ఓ క్లాక్కి వండాలన్నమాట. వండిన తర్వాత ఇది ఇలా అయితే వచ్చింది. గడక అన్నంలాగా ఉంది చూడడానికి, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇన్ఫెక్షన్స్, చిమ్ము లోపల ఏదైనా ఉంటే పోతుందంట అండి ఇలాంటివి తింటే. ఇది తినడం వల్ల బోడ కాకరకాయ కూరతో తింటున్నానైతే చాలా టేస్టీగా ఉంది. మా పాపనైతే ఆవకాయ పచ్చడి వేసుకొని తింటుంది, ఎంత బాగుందంటే. ముందుగా మా బాబు నాకు వద్దు నాకు వద్దు అంటే ముందు చెప్తున్నాడు, నాకు వద్దు అన్నాడు. తర్వాత ప్లేట్లో నుంచి తీసుకొని తింటున్నాడు. చూడండి, ఇప్పుడు వద్దంటున్నాడు. మేము తిన్న తర్వాత తనే తీసుకొని లడ్డులాగా చేసుకొని తింటున్నాడు అన్నమాట. ఇది మా పాప ఆవకాయ పచ్చడి వేసుకొని తింటుంది. టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే తనే చెప్తుంది, చూడండి. So thank you so much my dear sister. Subscribe my channel please.